Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ టమాటా దోశ, అందులోకి కొబ్బరి చట్నీ. 3 కప్పుల బియ్యాన్ని కడిగి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. అవి నానిన తరువాత ఒకసారి కడిగి ఉంచుకోవాలి. అర కేజీ టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత 3 ఎండుమిరపకాయల ముక్కల్ని వేసుకొని రుబ్బుకోవాలి. బియ్యాన్ని గ్రైండర్లో వేసుకొని సగం నలిగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. పిండిని 8 గంటల పాటు పులియబెట్టుకోవాలి. 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కారానికి తగినన్ని పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, 1 కప్పు పుట్నాలు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని చట్నీ తయారు చేసుకోవాలి. చట్నీ రెడీ. తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చట్నీకి తాలింపు పెట్టుకోవాలి. పిండిలో చిటికెడు వంట సోడా, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. వేడెక్కిన పెనంపై కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. టమాటా ఫ్లేవర్తో మెత్తగా టేస్టీగా ఉండే టమాటా దోశ రెడీ.